నమస్తే, ninety eight news స్వాగతం. కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవాలని కోరుకుంటూ పాతూరు వైసీపీ నాయకులు ఆధ్వర్యంలో కలుగోల అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. స్థానిక పాతూరు కృష్ణుడి బొమ్మ సెంటర్ వద్ద నుంచి మంగళ వాయిద్యాల నడుమ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఊరేగింపుగా మహిళలతో పసుపు కుంకుమలను అమ్మవారికి అందజేశారు. ఊరేగింపులో కావలిపట్టణ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. అమ్మవారి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు కావలిపట్టణ వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించే బాధ్యతగా, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుక ఇచ్చే విధంగా అందరూ కూడా ఈరోజు వెన్నంటి ఉండటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా కావలి నిజ నియోజకవర్గాన్ని హ్యాట్రిక్ తప్పకుండా ఆ కలుగ అమ్మ ఆశీర్వాదాలతో తప్పకుండా గెలుస్తాం. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ కుంకుమ పూజ ఏర్పాటు చేయడానికి సహకరించిన మహేంద్ర యాదవ్, అదేవిధంగా శ్రీ మన నాలుగో వార్డు మా సోదరి అనురాధమ్మ, అదేవిధంగా మా మిత్రులు, అదేవిధంగా సురేంద్ర, అదేవిధంగా ఇతర పెద్దలు, అదేవిధంగా గోవిందరెడ్డి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి, ఇదంతా కూడా మొత్తం ఇంకా చాలామంది ఉన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కృష్ణారావు, అదేవిధంగా మూడో వార్డుకి సంబంధించి నాయకులు, అదేవిధంగా రెండో వార్డుకి సంబంధించిన నాయకులు, అదేవిధంగా ఆరో వార్డుకి సంబంధించి మా వెంకయ్య గారు, అదేవిధంగా తొమ్మిదో వార్డుకి సంబంధించి షాహు గారు, అదే ఎనిమిదో వార్డుకి సంబంధించిన నాయకులు కేశవ నాయుడు, అందరూ ప్రతి ఒక్కరు తోట అందరూ కూడా ఈరోజు చాలామంది ఇక్కడున్న నా మిత్రులు అందరూ కూడా దానికి సహకరించడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నానని కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you.